హలో నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి కార్తీక మాసం daily routine life video upload చేస్తున్నానండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇలా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సిక్స్ లోపే మ్యాక్సిమం దండం పెట్టేసుకుంటాను. అదే వీడియో తీశాను. ఇలా పూజ కంప్లీట్ అయిన తర్వాత డైలీ రొటీన్లోకి వెళ్ళిపోవాలి కదా. ఇంకా మ్యాక్సిమము కార్తీక మాసం అంటే ఎక్కువ టిఫిన్స్ ఉంటాయి, అందుకని చెప్పేసి ఇంకా ఏదో ఒక చట్నీలు అవి చేస్తూ ఉండాలి. ఇదేంటని చూస్తున్నారా? ఇది వచ్చేసి దబ్బకాయ అండి. టిఫిన్స్లోకి ఎక్కువ టిఫిన్స్ ఉంటాయి, ప్లస్ రీజన్ అప్పుడప్పుడు దొరుకుద్ది, ఎక్కువ దొరకదు దబ్బకాయ. దొరికినప్పుడే తీసుకొచ్చేస్తారు మామయ్య గారు. అలా అని చెప్పేసి ఇలా దబ్బకాయ తీసుకొని పచ్చడి చేసేసాను. ఇలా మంచిగా కడుక్కొని వాష్ చేసుకున్న తర్వాత ఇలా ముక్కలు చేసుకొని ముక్కలు ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనకు కావాలంటే విజిల్ పెట్టుకోవచ్చు, లేదా నార్మల్గా ఉడికించుకోవచ్చు. అదే కట్టెల పొయ్యి మీద అంటే టేస్ట్ బాగుంటుంది ఉడకడానికి, బట్ మనకు అంత టైం లేదు అనుకున్నప్పుడు ఇలా ముక్కలు చేసేసుకొని కుక్కర్లో వేసేసుకోవాలి. మనకు తగినంత కారం ఎంత తినగలుగుతామో అంత ఎండు మిరపకాయలు వేసుకోవాలి. నేను చిన్నపిల్లలు ఉన్నదంతా తక్కువ వేసుకున్నాను. అందులోనే సేమ్ నిమ్మకాయ పులుపు పులుపు అండ్ చేదు బ్యాలెన్స్డ్గా ఉంటుంది కాబట్టి మనకు తగినంత వేసుకోవాలి. అలా విజిల్స్ పెట్టుకొని ఒక ఫైవ్ లేదా సిక్స్ విజిల్స్ పెట్టుకోవాలి. ఆ ముక్క మెత్తగా అయ్యేదాకా పెట్టుకోవాలి. అలా ముక్కలుగా ఉంచుతారు, లేదంటే ఏమంటారు మిక్సీ పట్టుకోవచ్చు. నేను చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి మ్యాక్సిమం మిక్సీ పడతాను. ఇక్కడ వచ్చేసి మెంతికూర పచ్చడి చేసుకుంటున్నాను మధ్యాహ్నం భోజనానికి వచ్చేసి. భోజనానికి ప్లస్ టిఫిన్లోకి కూడా యూజ్ అవుద్ది ఇది కూడా అని చెప్పేసి టూ టూ టైప్స్కు యూజ్ అయ్యేలాగా నేను చేసుకుంటున్నాను మెంతికూర పచ్చడి. అది చూడండి, కావాల్సిన టమాటాలు అవి పచ్చిమిర్చి, పల్లీలు బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిరపకాయ ఎండుమిర్చి పచ్చిమిర్చి ప్లస్ టమాటాలు కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు మెత్తబడేదాకా ఫ్రై చేసుకోవాలి. నా స్టైల్లో నేను ఇలా సింపుల్గా మెంతికూర, మాకైతే సీజన్గానే దొరుకుతుంది. కార్తీక మాసం నుంచి మ్యాక్సిమం డిసెంబర్ ఎండింగ్ వరకే దొరుకుద్ది మెంతికూర. పెద్దది చిన్నది దొరుకుతుందిలేండి, బట్ పెద్దది దొరకదు. దొరికినప్పుడే అన్ని రకాలుగా యూజ్ చేసుకుంటాను నేనైతే. నాకు చాలా ఇష్టం మెంతికూర అంటే, అందుకని చెప్పేసి నాకు ఎలా నచ్చితే అలా పచ్చళ్ళు కానీ పెసరపప్పు మెంతికూర లేదా పప్పు మెంతికూర అలా వండేసుకుంటాను. మెంతికూర టమాటా చాలా రకాలు ఉంటాయి మెంతికూరలో, అలా ట్రై చేస్తాను నేను. అందులో కొంచెం ఎక్కువ ఇష్టం అంటే మెంతికూర పప్పు ప్లస్ మెంతికూర పచ్చడి ఎక్కువ ఇష్టంగా తింటాను నేను. చూడండి, ఇలా దబ్బకాయ ముక్కలు బాగా ఉడికిపోయాయి. ఫస్ట్ ఎండుమిర్చి మిక్సీ పట్టేసుకొని తర్వాత దబ్బకాయ ముక్కల్ని మిక్సీ పట్టేసుకోవాలి. అలాగా తిన్నా కొంచెం నలుపుకొని తినేసినా బాగుంటుంది టేస్ట్. బట్ ఏంటంటే చిన్నపిల్లలు ఉండగా తినడానికి అన్ఈజీగా ఉంటుందని చెప్పేసి అలా చేశాను. ఇక్కడ వచ్చేసి మెంతికూర పచ్చడికి ట్రై చేసి ఇలా మిక్సీ పట్టేసుకొని తర్వాత మనం ఉడికించుకున్న మెంతికూర, పచ్చిమిర్చి, టమాటా కలిపి మిక్సీ పట్టేసుకోవాలి.
చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి. బట్ కొందరికి ఎప్పుడు తినని వాళ్ళకంటే కొంచెం చేదు అనిపిస్తుంది, చేదులోనే ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం ఎక్సలెంట్. నా అలాంటి వాళ్ళకైతే నచ్చుద్దిలేండి, బట్ ఎక్కువ ఆకుకూరలు ఇష్టపడని వాళ్ళు తినలేరు, కొంచెం చేదుగా ఉంటుంది, బట్ పర్లేదు టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది, ట్రై చేయండి అందరు. కొంచెం జీలకర్ర అవి వేసేసుకోవాలి. చూడండి ఇలాగా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. మనకు టిఫిన్స్లోకి యూజ్ అవుతుంది, ప్లస్ అన్నంలోకి యూజ్ అవుతుంది, రెండు రకాలుగా యూజ్ అవుతుందని చెప్పేసి నేను పచ్చడి చేశాను. ఒక ఫోర్ ఫైవ్ డేస్ నిల్వ ఉంటుందండి ఇది, అంతకుమించి ఎక్కువ ఉండదు నిల్వ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తుంటేనే మళ్ళీ నాకు ఇప్పుడు ఆ చట్నీ చూస్తుంటే నోట్లో వాటర్ వస్తుంది, అంత ఇష్టం పిచ్చేయండి మెంతికూర పచ్చడి అంటే. చూడండి ఇలా దబ్బకాయ మొత్తం మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకొని మనం ఫస్ట్ బెల్లం కరిగించుకోవాలి. నేను బెల్లం వేసింది వీడియో తీయలేదు, అదే చూస్తున్నాను చూడండి బెల్లం ముక్కలు. ఎందుకంటే ఇది చేదు అండ్ పులుపు ఉంటుందండి, బెల్లం వేసుకుంటే బ్యాలెన్స్డ్ అవుతుందని చెప్పేసి బెల్లం వేస్తున్నాను. ఇది నాకు తెలియదు, ఇక్కడికి వచ్చాకే ఆంధ్రాకి వచ్చాకే తెలిసింది ఇలా దబ్బకాయ పచ్చడి చేసుకుంటారని. ఇది నేను చేయడం మూడోసారో నాలుగోసారో అంతే, బట్ మాత్రం ఎక్సలెంట్. ఇది ఎర్లీ మార్నింగ్ తింటే హెల్త్ కూడా చాలా మంచిదండి. మనకి లోపల నుసి పురుగులు అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి ప్లస్ పైత్యం చేయదు అని అంటారు ఇలా దబ్బకాయ పచ్చడి తింటే. ఎర్లీ మార్నింగ్ టిఫిన్లోకి మ్యాక్సిమం తింటాము మేము చేసుకుంటే, దబ్బకాయ దొరికిందనుకో అసలు వదిలిపెట్టాము. అలా రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇది చూడండి మెంతికూర పచ్చడి విత్ క్యాబేజ్ కర్రీ ఏదో చేశాను ఆ రోజు, ఐడియా లేదు, కర్రీ ఏదో చేశాను, మళ్ళీ మెంతికూర పచ్చడి రెండు కలిపేసి లంచ్ చేసేసాను. అప్పుడు వానలు వస్తున్నాయండి, తుఫాన్ ఉంది, మొత్తం తుఫాను ఉంది, వానలు వస్తున్నాయి. వేడివేడిగా అలా పచ్చడి కలుపుకొని తింటుంటే ఉంటుందండి, వేరే లెవెల్ అంతే. ఇంకా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అందరికీ ఫేవరెట్ అవ్వాలని లేదు, బట్ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఈవినింగ్ అయిందంటే ఫోర్ అయింది. మా పిల్లలకు స్కూల్కి హాలిడేస్ ఇచ్చారు. హాలిడేస్ ఇస్తే ఇలా వాళ్ళ డాడీ జొన్నపొత్తులు తీసుకొచ్చాడు, ఉడకబెట్టేశాను. వాళ్ళ డాడీ వాళ్ళ తాత ఎవరో తెచ్చారు, అంత ఐడియా లేదు. ఉడకబెట్టి ఇచ్చాను, ఒక క్షణంలోనే తినేశారు పిల్లలు ఇద్దరు. మళ్ళీ ఈవినింగ్ అయ్యే అయ్యేసరికి వాళ్ళ డాడీ సమోసాలు పట్టుకొచ్చాడు. ఫస్ట్ టైం పట్టుకొచ్చాడండి, బట్ పర్లేదు, ఓకే ఓకే టేస్ట్ అంతా పర్లేదు. రెడీమేడ్వి ఓకే ఓకేగా ఉన్నాయి, నాకు అంత నచ్చలేదు. అయినా నేను తినలేదు, అందులో ఉల్లిపాయ పేస్ట్ ఉంటుందని చెప్పేసి. పర్లేదు, ఓకే ఓకే. కానీ పిల్లలకు మనం చేసిన దానికన్నా బయట ఫుడ్ ఇవ్వడం అసలు నాకు నచ్చలేదు, ఎందుకు అంత టేస్ట్ అనిపించలేదు అవి చూస్తుంటే. అంతే. Thank you for watching అండి. వీడియో నచ్చితే please like and share and subscribe my channel. Thank you for watching. Bye అండి.
ఇంక ఈవినింగ్ రొటీన్ వచ్చేసి ఈవినింగ్ పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా టిఫిన్ అవేం వీడియోస్ తీయలేదు. ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. Thank you for watching. Video నచ్చితే please like and share and subscribe my channel. Thank you అండి. అందరూ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ప్లీజ్. వీడియో చూస్తున్నాను కానీ లైక్ లైక్లు చేయట్లేదు. ఒక చిన్న లైక్ చేయండి. Bye bye. Thank you for watching అండి. బాయ్.